Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మా టాపిక్ తమిళ తలపతి విజయ్ అనియా నటించిన గోట్ సైన్మా రివ్యూ. నిన్న రేత్రి రహస్యంగా గోట్ సైన్మాకు వెళ్ళిన ట్రేడ్ పండితులు పిల్లిలాగా గోడ దూకి జారుకుంటూ ఉంటే గేట్ దగ్గర పట్టేసుకుని సైన్మా విశేషాలు చెప్పమని నిలదీయగా, ఓ my కడవలే, వందు కడవడు సాంబార్కుడు అందులో దూకి సచ్చి పూడిస్తిమి అని బోరున ఏడ్చారు. ఎన్నడా ఏమై పూడ్చినాది అని మొహం మీద శంభుడు సాంబార్ కొట్టి ఓదార్చి అడగ్గా, సైన్మా మొత్తం రొంబా రొంబా తమిళ్ సాంబార్ పైత్యం నల్లా ఇరుక్కు, అందా మాదిరి రొట్టా సైన్మా ఇందా జీవితంలో చూడనే ఇరుక్కు అంటూ బాధపడుతూ సైన్మా విశేషాలు చెప్పుకొచ్చారు. ఇక స్టోరీలోకి వెళ్తే అది మాదిరి ఓరు స్టోరీనా ఇలా అదు ఫక్తు కిచిడి. మన హీరో తలపతి అన్నయ్య రా ఏజెంట్ టీం మెంబర్ అన్నట్టు. ఇక అన్యాకి టీమ్మేట్స్ మన డ్యాన్స్ మాస్టర్ ప్రభుదేవా సార్, ఒకప్పటి హీరో ప్రశాంత్ అన్నట్టు. ఇక తలపతి హౌస్ వైఫ్ మన స్నేహ ఆంటీ అన్నట్టు. ఇక వీళ్ళకు ఒక చిన్న 5 ఏళ్ల పయ్యా ఉంటాడు. మళ్ళీ స్నేహ ఆంటీ ప్రెగ్నెంట్గా ఉంటుంది. ఇందా మాదిరి మా ఇంటి గృహలక్ష్మి సీరియల్ మాదిరి సాగే సైన్మా స్టోరీలో వందు సడన్ ట్విస్ట్ ఇరుక్కు. దాంతో కథ మొత్తం గజిబిజి గందరగోళం చేసి పూడ్చినాడు ఆ శాడిస్ట్ డైరెక్టర్ వెంకట్ ప్రభు అంకుల్. ఏదోలే తీ అని ఇంట్రెస్టింగ్గా సైన్మా పారుతున్న మనకు ఇంకో బాంబు మాదిరి ట్విస్ట్ కుడింగే ఆ శాడిస్ట్ డైరెక్టర్ అంకుల్. అది ఏమన్నా సచ్చి పూడ్చినాడు అనుకున్న తలపతి చిన్నపయ్య పెద్ద ఈ సేమ్ టు సేమ్ పిల్ల తలపతి మాదిరే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యాప్తో తయారైనట్టు వచ్చి పూడుస్తాడు. అసలు పిల్ల తలపతి తలాని ఎవడో ఇంటర్ పయ్యాగాడికి గా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గ్రాఫిక్స్తో అతికించాలనే అవిడియా కుడింగే వాడికి వందు డ్రమ్ము సాంబార్ గిఫ్ట్ పార్సల్ కుడుంగా తప్పే లేదు అని అంటున్నారు మన ట్రేడ్ పండితులు. ఎన్నడా ఈ టార్చర్ సామి అని సీట్లో దొర్లుతుంటే ఇందులో ఇంటర్వెల్ బ్యాంగ్ అన్నమాట. ఎన్నడా మీ పైత్యమో అనుకుంటూ పాస్ పోసుకుని క్యాంటీన్ పోయి హాఫ్ లీటర్ సాంబార్ టిన్ కుడుంగే అని ఆర్డర్ పన్నింగ్లే అది క్యాంటీన్ ఓనర్ వందు నవ్వు నవ్వి పెప్సీ వేణుమా అని కైలో ఇట్టి పంపుతుండే. అలా కూల్ పెప్సీ సాప్లింగే సెకండ్ హాఫ్ స్టార్ట్ అయ్యచ్చు. మళ్ళీ బగబగలాడే సాంబార్ సెగ స్టార్ట్ అయ్యచ్చు. ఇక ఈ పెరియా తలపతి ఆ పిల్ల తలపతి లఫా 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 డిషుమ్ డిషుమ్. సెంటర్లో స్నేహ అంటే అయ్యో పెరియా తలపతి ఒరే పిల్ల తలపతి ఎన్నడా దేవుడా ఈ సైన్మా అనుకుంటుండగా గోట్ క్లైమాక్స్ బ్లాక్ అయిచ్చు. చెన్నై చేపాక్ స్టేడియంలా గ్రౌండ్ల తలా ధోని సిక్సర్లా కొట్టి పూడుస్తూ ఉంటే ఆ స్టేడియం రూఫ్ పైన మన పెరియ తలపతి పిల్ల తలపతి రొంబ ఫైటింగ్ చేసి మన మొహాన బకెట్ సాంబార్ పోసి శుభం కార్డు వేసి పూడుస్తారు. అది దా గోట్ సినిమా. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్సెస్ విషయానికి వస్తే అసలే తలపతి, ఆపై ట్రాక్ తప్పిన స్టోరీ, ఒక శాడిస్ట్ డైరెక్టర్ అంకుల్. ఇక చెప్పేదేముంది, జై కడవలే. F3 సినిమాలో తమన్నా మగ గెటప్ వేసుకున్నట్టు ఉండే ఆ గ్రాఫిక్స్లో పిల్ల తలపతి లుక్ని ఈ ఒరిజినల్ తలపతి ఎట్టా ఓకే చేసి పూడ్చినాడో కనీసం ఆ అరవ తంబీలకైనా తెలుసో లేదో. ఇక హీరోయిన్ స్నేహ ఆంటీ విషయానికి వస్తే ఆంటీ రోల్ కాబట్టి సాంగ్స్ ఇల్లిల్లియో, ఫోనీ పెర్ఫార్మెన్స్ అంటే నాన్ తలపతి హౌస్ వైఫ్ డా అంటూ ఆమె వంతు ఆమె సాంబార్ వడ్డీ పూడ్చినాదనమాట. ఇక ప్రభుదేవ అంకుల్, ప్రశాంత్ అంకుల్, ఆ మలయాళం జయరామ్ అంకుల్ అందరూ తలా ఒక చెంబుడు సాంబార్ తీసుకొని మనకు స్నానం చేయించిన వాళ్ళే. ఇక ఫైనల్గా captain of the ship director Venkat Prabhu uncle విషయానికి వస్తే అంకుల్ ఒకప్పుడు మంచి సినిమాలే తీశాడు, కానీ టచ్ పోగొట్టుకుని శాన్నాళ్ళే అయింది. రాజకీయాల్లోకి వెళ్ళబోతూ ఈయనకు ఎట్టా ఛాన్స్ ఇచ్చాడో ఆ తలపతి అర్థమే కావట్లేదు అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇక వెంకట్ ప్రభు అంకుల్ డైరెక్షన్ విషయానికి వస్తే ఎవడి కాడు నచ్చింది పెర్ఫామ్ చేసుకోండి, నేను రికార్డ్స్ చేసుకుని ఎడిట్ చేసుకుంటా అన్నట్టుంది డైరెక్షన్. టోటల్గా గోట్ అంటే గ్రేటెస్ట్ ఆఫ్ ఆల్ టైం కాదు, నమ్మి వచ్చిన వాళ్ళు గోట్ అదే బకరా అని తెలివిగా టైటిల్ ఎట్టినట్టున్నాడు మన డైరెక్టర్ అంకుల్. ఇక ఫైనల్గా సాంబార్లో స్విమ్మింగ్ చేయాలని అంత ఉబలాటంగా ఉంటే వెళ్ళి దూకండి అని కామెడీగా జోక్ చేస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinion. See you again.